శ్రీ గణేశాయ నమః, శ్రీ జగన్మాతయే నమః. మన ఛానల్లోకి స్వాగతం. mesha rashi జీవితంలోకి పరమేశ్వరుడు ఆశీర్వాదం పొందారు. మీకు శివుడి అనుగ్రహంతో తలరాతను మార్చే వ్యక్తి మీ లైఫ్లోకి రాబోతున్నాడు. ఇక మీరు ఈ సమయంలో నెంబర్ వన్గా ఎదగబోతూ ఉన్నారు. అయితే ఆ వ్యక్తి మరెవరో కాదు, ఈ మే నెల పద్దెనిమిది, పంతొమ్మిది, ఇరవైవ తేదీలలో మేషరాశి వారు ఒక వ్యక్తిని మీ జీవితంలోకి మీరు ఆహ్వానించబోతున్నారు. ఏ వ్యక్తి కారణంగా వీరి జీవితంలో మార్పు అనేది చోటు చేసుకోబోతూ ఉంది, మీకు ఆ శివయ్య అనుగ్రహంతో మంచి రోజులు రావడానికి ఏ వ్యక్తి కారణమవుతున్నాడు అనే అంశాలను ఇప్పుడు ఈ వీడియోలో పూర్తి వివరంగా తెలుసుకుందాం. కాబట్టి మీరు ఈ వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మీకు అన్ని వివరాలు పూర్తి వివరంగా తెలుస్తాయి. ఇక ఈ వీడియోకి ఒక లైక్ చేసి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. ఓం నమః శివాయ అని కామెంట్ చేయండి. వివరాల్లోకి వస్తే పన్నెండు రాశులలో మేషరాశి మొట్టమొదటి రాశి. మేషరాశికి అధిపతి కుజుడు. మేషరాశిలో జన్మించిన వారి గురించి చూసినట్లయితే గనుక వీరు చాలా తెలివితేటలు కలిగినటువంటి వారు. వీరికి ఏ పని చెయ్యాలి అనుకున్నా కూడా దానికి సంబంధించినటువంటి మంచి చెడులను ఆలోచిస్తారు. అప్పుడే కార్యసాధన చేస్తారు. ఏ పని చేసినా వీరైతే చిత్తశుద్ధితో చేస్తారు. ఎలాంటి పని అయినా కానీ ఎవరి ఆసరా తీసుకోకుండా వీరైతే పనులను చకచకా పూర్తి చేస్తారు. మేషరాశి వారు తమ ఆలోచనలని ఎవ్వరికి తెలియనివ్వరు. వీరు సున్నితమైన స్వభావం అయితే కలిగి ఉంటారు. ఎవరు ఏ చిన్న మాట వీళ్లను అన్నా గాని వీరైతే నొచ్చుకుంటారు. మేషరాశి వారికి కొన్నిసార్లు కొన్ని అంశాలలో తొందరపాటు నిర్ణయాలు తీసుకుంటారు. తద్వారా కొన్నిసార్లు వీరైతే ఇబ్బందులు పడతారు. కాబట్టి మేషరాశి వారు ఈ విషయంలో గుర్తుంచుకోవాలి. ఏ అంశం అయినా కానీ బాగా ఆలోచించిన తర్వాతనే మీరైతే నిర్ణయం అయితే తీసుకోవాలి. తొందరపాటు నిర్ణయాలు వీరికి అస్సలు పనికిరావు. ఇలా తొందరపాటు నిర్ణయాలు తీసుకోవడం వల్లని వీరైతే కొన్ని కొన్నిసార్లు చిక్కుల్లో పడతారు. మేషరాశిలో పుట్టిన వారు ఇతరులకు సహాయం చేయడంలో ఎప్పుడూ కూడా ముందు వరుసలో ఉంటారు అనే చెప్పుకోవాలి. అయితే వీరు దీని కారణంగానే వీరినైతే అందరూ ఇష్టపడతారు. మేషరాశి వారిని ఎవరైనా కానీ వీళ్ళని ఎగతాళి చేస్తూ మాట్లాడటం అనేది వీళ్ళకి అస్సలు నచ్చదు. ఇక మేషరాశి వారికి ఉన్నది ఉన్నట్టుగా ముఖం పైన చెప్పడానికి ఇష్టపడతారు. మేషరాశి వారు ఏ పని చేస్తూ ఉన్నా కూడా పూర్తి శ్రద్ధతో చేస్తారు. అందుకే వీరు విజయాల దిశగా పయనమవుతూ ఉంటారు. కుటుంబ విషయాలలో ఉండే ఒడిదుడుకులకు లోనైనా తక్కువ సమయంలోనే వీరికైతే అన్నీ సర్దుకుంటాయి. కొన్నిసార్లు వీరికైతే అవసరం అయినప్పుడు డబ్బు అనేది లభించకపోయినా వీరికి అవసరం లేనప్పుడు డబ్బు అనేది దొరుకుతుంది. ఇక వీరికి అవసరాలు కూడా చాలా ఎక్కువగా ఉంటాయి అనే చెప్పుకోవాలి. మేషరాశి వారు ఏ జన్మలో ఏ పుణ్యం చేసుకున్నారో, ఏ సమయంలో ఏ పుణ్యం చేసుకున్నారో ఏమో తెలియదు గాని వీరి జీవితంలోకి ఒక తలరాత మార్చే వ్యక్తి వస్తున్నాడు. దీని కారణంగానే వీరైతే నెంబర్ వన్గా ఇప్పుడు ఎదగబోతూ ఉన్నారు. ఆ పరమేశ్వరుడి ఆశీర్వాదం, అనుగ్రహం అనేది మేషరాశి వారికి ఇప్పుడైతే విపరీతంగా ఉంది. ఈ కారణంగా వీరి జీవితంలో అన్ని విధాలుగా కూడా కలిసి వస్తుంది.
ఆ వ్యక్తి కారణంగా మేషరాశి వారి పూర్తి లైఫ్ కూడా చేంజ్ అవ్వబోతూ ఉంది. ఆ వ్యక్తి మరెవరో కాదు, మీ మంచి కోరుకునే మంచి మనస్సు ఉన్న వ్యక్తి. అయితే మేషరాశి వారు మీకు వారు ఇచ్చే సలహాలు, సూచనలు అయితే చాలా విధాలుగా కూడా మీకు చాలా హెల్ప్ అవుతుంది. మీకు అన్ని విధాలుగా కెరియర్లో చాలా ఉపయోగపడుతుంది. మీరు చేసే పనులలో మంచి ఆర్థిక రాబడి అనేది ఇప్పుడు పెరుగుతుంది. మీకైతే ఇప్పుడు ధనవర్షం కురవబోతూ ఉంది. మేషరాశి వారికి ఇప్పుడు అన్ని విధాలుగా కూడా ధన రాబడి అనేది బాగా పెరగబోతూ ఉంది. ఇప్పుడైతే మీకు ముఖ్యంగా మే పద్దెనిమిదవ తేదీ నుండి కూడా కీలక పరిణామాలు అయితే మీ జీవితంలో చోటు చేసుకోనున్నాయి. మీ జీవితం అయితే ఇప్పుడు ఎంతో అద్భుతంగా మారబోతూ ఉంది. ఇవంతా కూడా జరగడానికి కారణం ఆ శివుడే. అయితే ఆ వ్యక్తి మీ జీవితంలోకి ఉద్యోగం చేసేటటువంటి ఆఫీసులో రావచ్చు, లేదా ప్రయాణం చేస్తున్నప్పుడు మీకు కలవచ్చు. మీకు ఏదో ఒక రకంగా ఒక వ్యక్తి అయితే మీ జీవితంలోకి అడుగుపెట్టబోతున్నాడు. మీ జీవితంలోకి ఆ వ్యక్తి రావడం కారణంగా ఎన్నో మంచి మంచి పరిణామాలైతే చోటు చేసుకోబోతూ ఉన్నాయి. ఇప్పుడైతే మీరు నెంబర్ వన్గా ఎదిగేందుకు ఆ వ్యక్తి మీకు తోడుగా ఉండబోతున్నారు. మీరు చేసే ఏ పనిలో అయినా కానీ ఆ వ్యక్తి మీకైతే అన్ని విధాలుగా కూడా తోడుగా ఉంటారు. మీ వ్యాపారంలో తెలియని ఎన్నో విషయాల గురించి మీకు నేర్పిస్తారు. ఆ వ్యక్తి మీకు విశదీకరించి చెప్పే విషయాలు అన్నీ కూడా మీకు చాలా ఈజీగా అర్థం అవుతాయి. అయితే దానిలో మంచి చెడు విషయాలను మీరైతే చక్కగా తెలుసుకొని ముందుకు వెళతారు. మీకు వారు ఇచ్చే సలహాలు, సూచనలు అయితే ఇప్పుడు చాలా బాగా ఉపయోగపడతాయని చెప్పడంలో ఏమాత్రం డౌట్ లేదు. ఇక మీరు ఎవరితో ఏ విధంగా ఎలా మాట్లాడాలో, ఎలా మీరు ప్రవర్తించాలో అనేటటువంటివి పూర్తిగా మీకైతే వారు ఇప్పుడు నేర్పిస్తారు. మేషరాశి వారు ఈ సమయంలో వృత్తి, ఉద్యోగ, వ్యాపార జీవితంలో మీరైతే చక్కగా రాణిస్తారు. ఇక ఉద్యోగ రంగంలో మీరైతే విశేషమైన వృద్ధి అనేది పొందుతారు. ఉద్యోగస్తులకు ప్రమోషన్లు కూడా వచ్చే అవకాశం ఉండబోతూ ఉంది. ఇక వ్యాపార రంగంలో కూడా ఊహించిన దానికంటే కూడా మీకు ఇప్పుడు రెట్టింపు లాభాలు పొందుతారు. వ్యాపారం అనేది చాలా అనుకూలంగా మారబోతూ ఉంది. ఈ సమయంలో మీరు చేస్తున్న వ్యాపారం మూడు పువ్వులు ఆరు కాయలుగా విరాజిల్లుతుంది. మీరైతే ఈ సమయంలో గొప్ప పేరుని సంపాదించుకుంటారు. ముఖ్యంగా కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవుతున్న వారైతే ఇప్పుడు చక్కగా మీరైతే మీ ఎగ్జామ్స్లో పాస్ అవుతారు, మంచి ర్యాంకులు సాధిస్తారు. మీరు కోరుకునే ఉద్యోగం కూడా ఈ సమయంలో లభించబోతూ ఉంది. ఈ సమయంలో మేషరాశి వారికి వ్యక్తిగత సమస్యలు కానీ, ఆర్థిక సమస్యలు కానీ, దాంపత్య సమస్యలు కానీ వీటన్నిటినీ కూడా మీరైతే చక్కగా పరిష్కరించుకుంటారు. ఇక విదేశాలకు వెళ్ళాలి అనుకునే వాళ్లకు కూడా మీ ప్రయత్నం అనేది ఇప్పుడు తప్పక నెరవేరుతుంది. మీ కల ఫలిస్తుంది. చిన్న చిన్న ఇబ్బందులు ఏమైనా ఉంటే అవి తొలగిపోతాయి. మీరు కోరుకున్న ప్రదేశంలోనే మీకు మంచి కంపెనీలో ఉద్యోగం పొందే అవకాశం విశేషంగా కనిపిస్తోంది. విద్యార్థులకు కూడా ఇప్పుడు మంచి యూనివర్సిటీలో మీకు సీటు వచ్చే అవకాశం ఉంది. విదేశాలకు వెళ్లే వారికి కూడా ఇప్పుడు వీసా, పాస్పోర్ట్ పరమైన ఇబ్బందులైతే తొలగిపోతాయి. విద్యార్థులకు అక్కడ మీరు ఏదైనా జాబ్ చేసుకునే, అంటే పార్ట్ టైం జాబ్ చేసుకునే పర్మిషన్స్తో కూడిన వీసా లభించే అవకాశం ఉండబోతూ ఉంది. ఈ సమయంలో మీకు మీ జీవిత భాగస్వామి నుండి కూడా ఆస్తి లభించే అవకాశం కనిపిస్తోంది.
నిరుద్యోగులకు మీ సమస్య తొలగిపోతుంది. మీరు కోరుకున్న ఉద్యోగం అయితే ఇప్పుడు పొందుతారు. మీకైతే అందులో స్థిరత్వం లభించే అవకాశం ఉంది. ఈ రాశి వారికి వృత్తి వ్యాపారాలలో కూడా మీ మీ రంగాలలో చక్కగా వృద్ధి సాధిస్తారు. మేషరాశి వారికి ఈ సమయంలో శుభవార్త వినే అవకాశం ఉండబోతూ ఉంది. తల్లిదండ్రుల నుంచి మీరు ఆశించిన స్థాయిలో సహాయ సహకారాలు అయితే విపరీతంగా పొందుతారు. ఇక అనారోగ్య సమస్యలతో బాధపడుతున్న వారికి మీ ఆరోగ్య సమస్యలు తొలగిపోతాయి. ఆరోగ్యం కుదుటపడుతుంది. ఇక కొద్దిపాటి ప్రయత్నంతోనే మేషరాశి వారికి ఇప్పుడు వివాహ సంబంధం కుదిరే అవకాశం కనిపిస్తోంది. ఉద్యోగస్తులు మీకు ఇప్పుడైతే గృహయోగం ఉండబోతూ ఉంది. అదేవిధంగా వాహనయోగం కూడా కనిపిస్తోంది. ఈ రాశి వారికి ఆదాయం విపరీతంగా పెరగబోతూ ఉంది. అనేక మార్గాలలో మీరు డబ్బులను సంపాదిస్తారు. ఏ ప్రయత్నం మీరు చేసినా కానీ అది తప్పక ఫలిస్తుంది. ఆరోగ్యపరంగా మీకు బాగుంటుంది. కుటుంబీకుల మధ్య గొడవలు పూర్తిగా తొలగిపోతాయి. అందరూ ఆనందంగా ఉంటారు. ఇప్పుడు సంతాన సౌఖ్యం కూడా మీకు కలగబోతూ ఉంది. సంతాన పరంగా కూడా మీకు మంచి పేరుని సంపాదించుకోబోతూ ఉన్నారు. జీవిత భాగస్వామి సహాయ సహకారాలు కూడా మీకు ఎన్నో ప్రయోజనాలను తెచ్చిపెడుతుంది. మేషరాశి వారు ప్రతిరోజు కూడా శ్రీ దక్షిణామూర్తి స్తోత్రపారాయణ చేసుకున్నట్లయితే గనుక మీకు విశేషమైనటువంటి అనుకూలత ఏర్పడుతుంది. మేషరాశి జీవితంలోకి ఒక వ్యక్తి రావడం కారణంగా ఈ విధమైన మార్పులైతే చోటు చేసుకోబోతూ ఉన్నాయి. చూసారు కదా మేషరాశి జీవితంలో ఎలా ఉండబోతూ ఉంది అనేది. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే మరిన్ని వీడియోలను మీరు తెలుసుకోవడానికి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.